అమ్మా నేనున్నాను అధైర్య పడకండి అంటూ సింగ్ నగర్లో నీటమునిగిన ప్రాంతాలకు బోటులో వెళ్లి దగ్గరుండి బాధితుల తరలింపు ప్రక్రియను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పర్యవేక్షించారు. రాజీ పడే ప్రశ్నే లేదని, నిద్ర పోను, పోనివ్వను బాధితులకు న్యాయం జరిగాకే ఇక్కడి నుంచి వెళతానని స్పష్టం చేశారు. భారీ వరదలు సీఎం చంద్రబాబు కీలక ఆదేశాలు జారీ చేశారు. వరద బాధితులను కాపాడే ప్రయత్నాలు ఎక్కడా ఆగకూడదని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. విజయవాడ కలెక్టరేట్లో సోమవారం ఆయన వరద పరిస్థితులపై అధికారులతో సమీక్షించారు. ఈ మేరకు అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేశారు. సీఎం చంద్రబాబు మాట్లాడుతూ ఒక్క రాత్రి ధైర్యంగా ఉండాలని ప్రజలకు హామీ ఇచ్చారు. దాన్ని నిలబెట్టుకునే దిశగా అధికార యంత్రాంగం పని చేయాలన్నారు. బాధితుల కోసం కళ్యాణ మండపాలు, పునరావాస కేంద్రాలు సిద్ధం చేయాలని, తాగునీరు, ఆహారం అందించాలి అని అన్నారు.
కాంప్రహెన్సివ్గా ఒక హ్యూమన్లీ ఏమేం పాసిబిలిటీ ఉంటే అన్నీ చేస్తాం. నో క్వశ్చన్ ఆఫ్ కాంప్రమైజ్, ఎక్కడా రాజీ పడే పరిస్థితి లేదు. ఈ అవసరమైతే మూడు నాలుగు రోజులు మేలుకుంటాం, రాత్రి మగుళ్ళు పనిచేస్తాం. ప్రతి ఒక్కరికి న్యాయం జరిగిన తర్వాత ఇక్కడి నుంచి బయలుదేరుతాం.
సార్, ఈ నైట్కి కానీ రేపు పొద్దున్న కానీ ఇంకా ఫీల్డ్ విజిట్ చేసే అవకాశం ఉందా సార్?
ఇప్పుడే వెళ్తాను. ఇది మీ అయినాక మళ్ళా ఆఫీసర్లందరినీ మా సెక్రటరియట్లో ఉండే సీనియర్ ఆఫీసర్స్ అందరినీ రమ్మన్నా. ఆల్ ఐఏఎస్ ఆఫీసర్స్, సెక్రటరీస్ అందరూ, సీనియర్ సెక్రటరీస్ కూడా ఒక్కొక్క సచివాలయం తీసుకుని మానిటర్ చేస్తాం. మేమేదో పెత్తనం చేయడానికి లేము, మేము ప్రజలకు సేవకులుగా ఉంటాం. వాళ్ళకు న్యాయం జరిగే వరకు ఇక్కడే ఉంటాం. లాస్ట్ టైం కూడా నేను హరికేన్ తుఫాన్ వచ్చినప్పుడు రాజమండ్రిని ఆర్డీఓ ఆఫీస్ని సెక్రటరీగా చేసుకొని పది రోజులు అక్కడే ఉన్నాను నేను. అదే మాదిరిగా విశాఖపట్నంలో కలెక్టరేట్ని సెక్రటరీగా చేసుకొని అక్కడే ఉన్నా. కష్టాలు వచ్చినప్పుడు ఏమాత్రం కూడా అజాగ్రత్త వహించకుండా పూర్తిగా బాధ్యత తీసుకొని పనిచేస్తాం, అన్నీ సెట్ చేస్తాం.
సార్, ఇప్పుడు మిగతా జిల్లాల్లో మంత్రులు ఉన్నారు కదా సార్, వాళ్ళని కూడా రేపు అంతా ఇక్కడికి రమ్మంటారు సార్.
అవసరమైతే అక్కడ కూడా కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎందుకంటే అన్ని దిక్కల్లా వర్షాలు పడ్డాయి. అవన్నీ చూసుకొని ఫ్రీగా ఉండే మంత్రులను రమ్మంటాం, వాళ్ళు కూడా సూపర్వైజ్ చేయమంటాం.